రైట్ బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. శబరిమలకు అయ్యప్ప భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. వేలాది మంది భక్తులు రావడంతో శబరిమల అయ్యప్ప నామస్మరణతో మారుమ్రోగిపోతున్నాయి. ఇక అయ్యప్ప స్వామి దర్శనానికి దాదాపుగా పది గంటల సమయం పడుతుంది. సన్నిధానం నుంచి పంబా వరకు అయ్యప్ప భక్తులు క్యూ లైన్లో వేచి చూస్తున్నారు. మండల పూజలు ప్రారంభం కావడంతో శబరిమలకు భక్తులు పెద్ద సంఖ్యలో స్వాములు తరలివస్తున్నారు. దీంతో అందుకు తగినట్లుగా ఏర్పాట్లను ఆలయ కమిటీ ట్రావెన్కోర్ నిర్వహిస్తోంది. శబరిమల అయ్యప్ప స్వామి దర్శనానికి భక్తులు పోటెత్తారు. వేలాది సంఖ్యలో తరలి రావడంతో అయ్యప్ప నామస్మరణతో శబరి మారుమ్రోగిపోతోంది. కేరళ వాసులే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు భారీగా శబరిమలకు చేరుకుంటున్నారు. దీంతో అక్కడ భారీగా రద్దీ నెలకొంది. దర్శనానికి దాదాపు పది గంటల సమయం పడుతోంది. సన్నిధానం నుండి పంబా వరకు భక్తులు క్యూ లైన్లో వేచి చూస్తున్నారు. ఇక క్యూ లైన్లలో చాలా మంది పిల్లలు, వృద్ధులు, అయ్యప్ప మాలాధారులు ఉన్నారు. మండల పూజలు ప్రారంభమైన నేపథ్యంలో భక్తులు పెద్ద సంఖ్యలో వస్తున్నట్లు అధికారులు చెప్తున్నారు. రోజు సగటున అరవై ఐదు వేల మంది భక్తులు స్వామిని దర్శించుకుంటున్నట్టు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు వెల్లడించింది. ఇక భక్తుల రద్దీని ముందే ఊహించిన ట్రావెన్కోర్ దేవస్థానం కమిటీ వారి కోసం సహాయక చర్యలను చేపట్టింది. భక్తులను క్యూ లైన్లో వెళ్లే విధంగా సిబ్బంది చూస్తున్నారు. సన్నిధానం నుంచి పంబ వరకు అయ్యప్ప భక్తులు క్యూ లైన్లో వేచి చూస్తున్నారు. అదేవిధంగా కాలినడకన వెళ్లే భక్తులకు అత్యవసర సాయం కోసం అధికారులు మెడికల్ క్లినిక్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా కాలినడకన వెళ్లే భక్తులకు ఎలాంటి ఇబ్బంది ఎదురైనా టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేశారు. మరోవైపు ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకోవడం ద్వారా కమిటీ దర్శనాన్ని కల్పిస్తోంది. అయినా భక్తులు తగ్గకపోవడంతో దర్శనానికి చాలా సమయం పడుతుందని అధికారులు చెప్తున్నారు. ఈ నెల పూర్తయ్యే వరకు భక్తుల తాకిడి అధికంగానే ఉంటుందని అధికారులు తెలిపారు.